రా కృష్ణ.
ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో 42% బీసీ రిజర్వేషన్కి మద్దతు తెలుపుతూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్, రాష్ట్ర బంద్ జరుగుతున్న తరుణంలో సత్తుపల్లి నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని ప్రశాంతమైన వాతావరణంలో బంద్ నిర్వహిస్తుంటే కాంగ్రెస్ గూండాలు, ఈ వర్డ్ ఎందుకంటున్నానంటే నిజంగా అలా ప్రవర్తించారు. ఇప్పటి వరకు సత్తుపల్లి సాంప్రదాయంలో వ్యక్తిగత దాడి జరగలేదు. ఈరోజు మా కార్యకర్తలిద్దరిని చుట్టుముట్టి దాడి చేయటానికి ప్రయత్నిస్తే మేము వెళ్ళి అడ్డుకోగా మా పట్టణ అధ్యక్షుడు బాణోత్ విజయ్ మీద దారుణంగా దాడి చేసి మీద కూర్చొని గొంతు పిసకబోయి మీరెంత, మీ బతుకులెంత, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇచ్చేస్తారా అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మేము చేయలేదు. వాళ్ళు ప్రవేశపెట్టిన 42% బీసీ రిజర్వేషన్ని శాస్త్రీయ పద్ధతిగా చేయమని చెప్పాం. శాస్త్రీయ పద్ధతిగా చేయకోకుండా హడావుడిగా చేసి స్థానిక సంస్థల్లో లబ్ధి పొందుదామని చెప్పేసి ప్రయత్నిస్తే చట్టాలు మొట్టికాయలేసినాయి. మేము చెప్తున్నాం, తమిళనాడులో శాస్త్రీయ పద్ధతిగా చేశారు, దాన్ని ఎవరు వ్యతిరేకించట్లా. అదే పద్ధతిలో ఇక్కడ చేయమంటున్నాం. దానికి వాళ్ళు ఉడికిపోయి వాళ్ళేమీ బందులో సరిగ్గా పాల్గొనలేదు. వాళ్ళు నిజంగా బంద్ పాటిస్తే ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం ఈరోజు ఓపెనే ఉన్నాయి. వాళ్ళు మా బంధు మద్దతుని తట్టుకోలేక గూండాల్లాగా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడిని గాయపరిచారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు హాస్పిటల్ మా పట్టణ అధ్యక్షుడికి ట్రీట్మెంట్ చేపిస్తున్నాం. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్కి భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన సందర్భంగా ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో బంద్ చేసే కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ బంద్ను విజయవంతం చేసే ప్రక్రియలో ఉండగా మా యొక్క వేంసూరు మండలాధ్యక్షుని మీద మీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు అతనిపై దుర్భాషలాడటం, మాట్లాడటము ఇది జరుగుతున్న సందర్భంలో మేమందరం అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన సందర్భంలో ఈ రిజర్వేషన్స్ ప్రక్రియ గురించి వాళ్ళు తప్పుగా మాట్లాడటం, భారతీయ జనతా పార్టీ మీద అభియోగాన్ని నింపే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఇది ఈ యొక్క రిజర్వేషన్ విధానమే తప్పని చెప్పేసి హైకోర్టు, సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా కూడా వీళ్ళకి బుద్ధి రానిటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని బీజేపీపై దుద్దాలనే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అక్కడ జరిగినటువంటి ఆ వాగ్విధానంలో మా యొక్క టౌన్ అధ్యక్షుడి మీద కమల్ బాషా అనే అటువంటి కాంగ్రెస్ రౌడీ కాలుతో తన్నటం జరిగింది. అదేవిధంగా సందీప్ గౌడ్ అనే ఈ యొక్క ఇంకొక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ వ్యక్తి కూడా ఆ అబ్బాయి గుండెల మీద కూర్చొని గుద్దటం. ఇది ఈ సత్తుపల్లిలో గత 50 సంవత్సరాలు 40 సంవత్సరాల పైచిలకు మేము విద్యార్థి దశ నుంచి ఇక్కడే చూస్తూ ఉన్నాం. ఎప్పుడూ కూడా ఇటువంటి రాజకీయాలు ఇక్కడ జరగలేదు. ఈ మధ్యకాలంలో ఇక్కడ అంతా కూడా రౌడీ రాజకీయం జరుగుతూ ఉన్నది ఈ యొక్క సత్తుపల్లిలో. ఇటువంటి రాజకీయాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఇక్కడ కాంగ్రెస్ లీడర్లు కానీ కాంగ్రెస్ నాయకత్వాన్ని కానీ మరి ఒకసారి చెప్తా ఉన్నా, మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే మేము ఎక్కడా కూడా తగ్గేదే లేదు. మేము కూడా వాస్తవంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎంతో డిసిప్లిన్గా ఇవాళ ఆ యొక్క బంద్లో పాల్గొన్నటువంటి వాళ్ళని కావాలని రెచ్చగొట్టి మీరు చేసినటువంటి దురాగతం, మా ఒక ట్రైబల్కి సంబంధించినటువంటి ఒక మా టౌన్ అధ్యక్షుడి మీద మీరు చేసినటువంటి దురాగతాన్ని ఎస్టీ కమిషన్ నోటీసుకు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఎవరిని కూడా ఉపేక్షించం. దీనికి అధికారులు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళపై మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మేము దీన్ని ముందుకు తీసుకెళ్తాం తప్ప మాకు జరిగిన ఈ పార్టీని కించపరచడం కానీ మా వాళ్ళ మీద మా నాయకుల్ని ఇంకా మా కార్యకర్తల్ని అణగదొక్కాలని చేసే మీ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సత్తుపల్లి పట్టణంలో బీసీ సంఘాలు తలపెట్టినటువంటి బంద్ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ సత్తుపల్లి నియోజకవర్గం తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ గవర్నమెంట్ ఆఫీసులు, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా బంద్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో పనుండి భారతీయ జనతా పార్టీ నాయకులు అక్కడ కరెంట్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది, డిఈ గారిని కలుద్దామని. అక్కడ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని చుట్టుముట్టినటువంటి కాంగ్రెస్ నాయకులు మీరెందుకు వచ్చారు, మీకేం పని బంధుతో అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. మేము డిఈ గారిని కలవటానికి వచ్చినాము అని చెప్పినప్పటికి కూడా వాళ్ళు కాదు మీరు బంద్ చేయడానికి వచ్చారని చెప్పేసి వాళ్ళు తోపులాట మొదలుపెట్టడం, తర్వాత మేము అందరం కూడా వెళ్ళటం జరిగింది. మరి సత్తుపల్లిలో ఒక కొత్త సాంప్రదాయానికి తెరతీస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రాగమయి గారు, మీకు ఒక విషయం మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు అరవపల్లి సందీప్ గౌడ్ అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాలయం మీద దాడి చేసినటువంటి పరిస్థితి చూసాం. ఇవాళ ఎండి కమల్ పాషా అనే అతను, అదేవిధంగా అరవపల్లి సందీప్ గౌడ్ అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి విజయ్ని నెట్టడం, విజయ్ మీద కూర్చోవటం, కాళ్ళతో తన్నినటువంటి మనం అందరం కూడా ఇవాళ పేపర్ క్లిప్పింగ్స్ చూస్తే మీకు తెలుస్తూ ఉంది. ఎందుకని మరి ఇట్లాంటి గుండాలను మీరు పెంచి పోషిస్తూ ఉన్నారు? ఒకసారి జరిగింది, భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి మేము బంద్కి బీసీలకు అనుకూలంగా మరి మేము బంద్ చేయకూడదా? బంద్ చేస్తే ఇబ్బంది ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 42% రిజర్వేషన్ ఇచ్చిందో అది దాంట్లో మతపరమైనటువంటి రిజర్వేషన్ ఉన్నాయని చెప్పేసి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం తప్ప బీసీలకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అనుకూలం. రాబోయే రోజుల్లో కంపల్సరీగా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని బీసీలకు 42% కాదు 56% రిజర్వేషన్ మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకుల దగ్గరికి తీసుకెళ్ళబోతా ఉన్నాం.